కోట్ల కుంభకోణం పరారీలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోఖ్లీ రే ముందు వాడు ఎక్కడున్నాడు వాడు పోలీసులకు దొరికితే నేను పోతా నాతో పాటు చాలా మంది పోతారు ముందే వాడు పిరికి వదువా ఎవరికి ఏం చెప్తాడో తెలియదు చివరికి గవర్నమెంట్ కూడా పడిపోద్ది సూర్య భాయ్ మాకు ఫోన్ చేశారేంటి నన్ను అలా పిలవకండి సార్ మీ ముందే నేనంత ఇప్పుడు ఏంటి మా డిపార్ట్మెంట్ కూడా టూ పర్సెంట్ కట్టాలా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయటికి లాతానంటే అరుణ్ గోఖ్లీని మీకు అప్పు చూఖ్లీ మాకే దొరకలేదు నీకు ఇలా దొరికాడు ఉన్న ఎలక్క ఇంకో ఎలక్ కనపడుతుంది సార్ ఆ ఏలకని ఇప్పుడు వర్స పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను పర్లేదు సార్ చిక్కుపడకండి జగండి అరుణ్ గొక్కి దొరికాడు సార్ రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి లిస్టులో మొదటి పేరు మీదే ఉంటుందని అందరూ అనుకుంటున్నారు మీరేమంటారు అరుణ్ గోఖలిని పట్టించింది సూర్యాని ఐ డోంట్ అండర్స్టాండ్ వన్ థింగ్ సార్ మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పగా వాడెవడో నాకు తెలియదు ఇప్పుడు దాకా వాడిని చూడలేదు కూడా మీకు తెలుసు సార్ యు నో హెమ్ హీ వాస్ బాన్ అండ్ చికాకోడ అమెరికన్ సిటిజన్ గుర్తురావట్లేదా లేదే పద్దెనిమిదేళ్ల క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ల కుర్రాడు మిమ్మల్ని పొడిచాడు మర్చిపోయారా మీరు చావకపోయేసరికి వాడికి కసి తీరక గని కాల్చాడు ఆడే సూర్య వాడు మామూలుడు కాదే డోంట్ మిస్ హిమ్ వాడి సంగతి నాకు తెలుసే ఏదో ఒక రోజున వాడు ముంబైని కొనిస్తాడు వాడు రిచ్ కిడ్ అని నువ్వు టెంప్ట్ వాడు రోడ్ సైడ్ కిడ్ అని తెలిసి నేను ఇష్టపడ్డాను కానీ నన్ను మోసం చేశాడు నవ్ హీస్ లవ్ విత్ యూ ఉన్న రిలేషన్ని పాడు చేసుకోవద్దే వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తాడు చిత్ర నా మాట విను వాడు వేసి ఒక్కొక్క వంద సార్లు ఆలోచిస్తాడు వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here. <laughs> देश की तरक्की के लिए एक युवा सूर्य ने बैंक खोला मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए तभी तो हमारा देश तरक्की करेगा मैं इस बुलंद हौसलों को सलाम करता हूं वो बैंक राबरी चेसा इन बैंक दिन चीफ गेस्ट ब्लैक मनी ताचो के ना <laughs> आउन सर इंडिया स्विस बैंक सर వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు చాలామందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్ అందుకే పెట్టాను అంతేకాదు మిస్టర్ సూర్య ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యువశక్తి మన దేశానికి ఫంటాస్టిక్ పబ్లిక్ సో ముసి తిరిగి మాకే ఫండ్ ఇస్తున్నావా మీది మాది కాదు సార్ ఇండియాలో డబ్బు ఉంది ఎవరికి చేతనైంది అది తీసుకోవటమే సార్ మంచితనాన్ని రోజులు కాదు సార్ ఇవి మంచి ఉన్న త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు తీసుకెళ్ళిపోవడం కాదు సార్ ఇక్కడ వాళ్ళు అందరు కలిపి పైకి పంపించేస్తారని మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్ కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారు తెలుసే సార్ పబ్లిక్ కూడా సార్ ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్ లూజ్గా ఉంటే అని ఫ్రాంక్ సూర్య నిన్న దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నిన్న టోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని నీలో ఉన్న కసి నిన్ను చూడలేదు సార్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మంటలు తగ్గిపోయాయి కిడ్నాప్లు తగ్గిపోయాయి క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్ కౌంటర్ రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్ ఆకలిస్తేనే ఎవడన్నా నేరం చేస్తాడు సార్ నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్ మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచుకున్నాను సార్ ఎవరికి సరిపోవట్లేదు మీ శాలరీ మీకు సరిపోతుందా సార్ దేశం కోసం పనిచేసే పోలీసులకి శాలరీలు సరిపోవట్లేదు దేశాన్ని దోచుకునే నాలుగు దగ్గర వేల వేల కోట్లు सर कोऑपरेट चार पिटे पेदोड़ बट वन थिंग सर आई एम नॉट इंटरेस्टेड इन मनी आई एम इंटरेस्टेड इन पावर। सूर्य तुम हमें बहुत पसंद आया तुमने जिस तरह लालू को सपोर्ट किया ఆమె బహుత్ ఖుషీ నువ్వు ఢిల్లీ ఎప్పుడు వచ్చినా నన్ను కలు ఢిల్లీ నుంచి నీకేం కావాలన్నా నన్ను అడుగు నీ ఢిల్లీకి కావాలి కావాలా లేదా ఢిల్లీ మీద ఎక్కి కూర్చోవాలను లేదా ఎలక్షన్ అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను ఇండియాలో ఎంపీగా పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా సరే జేబులోంచి ఒక్క రూపాయి తీయాల్సిన అవసరం లేదు మొత్తం నేనే ఇస్తా అసలు మొత్తం ఇండియాలో ఎన్ని ఉన్నాయో తెలుసా ఒక్కొక్క సీట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా ఒక్కొక్క సీట్కి ఇరవై కోట్లు ఖర్చు పెట్టినా పదివేల కోట్లు అవుద్ది ఇష్టం నీకు లాస్ట్ టైం ఒక లో అరవై కోట్లు ఖర్చు అయింది జైపూర్ పాతిక జైసల్మేర్ ముప్పై ఐదు జబల్పూర్ కాన్పూర్ కోల్కతా హైదరాబాద్ చెన్నై రాజ్కోట్ పనాజీ నాసిక్ బెంగళూరు కొచ్చి కొల్లం ఉడిపి ఇలా దోల్ తీర్పై సెంట్రల్ ఎన్నో ఉన్నాయి అంతా చండీగఢ్ ఛత్తీస్గఢ్ లెక్కలు చెప్తావేంటి ఒక కడపకే రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది అన్ని సార్లు ఓటు ఐదు వందలకు దొరకదు కొన్నిసార్లు ఐదు వేలు కూడా పెట్టాల్సి వస్తుంది ప్రాణం పోయిన పర్ సీటు కావాల్సిన అక్కడ ఎంత ఖర్చు అని ఎవ్వడికి తెలియదు సార్ పార్టీ తరఫున మీరిచ్చేది ఎంత సార్ వాళ్ళు పర్సనల్ గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా సార్ ఎలక్షన్ ముందు రెండేళ్ల నుంచి జనాన్ని మేపడానికి ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు సార్ లాస్ట్ టైం ఎలక్షన్కి ఇరవై ఐదు వేల కోట్లయింది ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో పావులా వేసుకుందాం ఈసారి ఎలక్షన్కి ముప్పై ఐదు వేల కోట్లు మొత్తం నేనే ఇస్తా మీ ఇన్ఫ్లుయెన్స్ వాడు ఎలక్షన్ టైంలో నాకు పాతిక హెలికాప్టర్లు ఇప్పించండి హెలికాప్టర్ ఎందుకు డబ్బులు పంచడానికి రాయే రిప్ మీ హైకమాన్తో మాట్లాడండి మీ సార్కి సూర్య గురించి చెప్పండి సార్ నాకు ఢిల్లీ నుంచి ఏముంది సార్ నేనే మీకు ఢిల్లీ ఇస్తాను